మహి అబ్బా, రాఖీ నా మీద బాగానే రివెంజ్ తీసుకుంటున్నాడు. 2 రోజుల పని ఒక్కరోజే ఇచ్చాడు. ఉఫ్, అవన్నీ చేసేలోపు తల ప్రాణం తోకకొచ్చింది. ప్రియ మహి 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 ఏంటి? ప్రియ ప్లీజ్ అలా ఉండకు, నాకు చాలా బాధగా ఉంది. మహి అవునా? నువ్వు చేసిన పనికి అటు ఉమ జీవితం ఇటు నా జీవితం రెండు నాశనం అయ్యాయి. ఉమ ఎంత బాధను అనుభవిస్తుందో అంతే బాధని నేను కూడా అనుభవిస్తున్నా. నీకేం తెలుస్తుంది? కేవలం ఇతరుల జీవితాలను నాశనం చేయడం తప్ప. అందుకే నిన్ను వికాస్ వదిలేశాడు. ప్రియ మహి మహి ఏంటి కోపంగా ఉందా? నిన్ను ఒక్క మాట అంటేనే అంత కోపం వస్తుంది. ఉమ ఇలాంటివి ఎన్ని పడుతూ ఉంటుంది. పాపం ఉమ అన్నీ నేనే చేశాను అనుకొని ఎంతగా బాధపడి ఉంటుందో, ఎంతగా ఏడ్చి ఉంటుందో. అది కూడా మా పెళ్లి రోజే. ప్రియా నిన్ను మాత్రం క్షమించలేను. కేవలం మీ నాన్నకి ఇచ్చిన చివరి మాట కోసం మాత్రమే నేను నీకు తోడుగా ఉన్నా. ఆ మాట లేకుంటే నువ్వు ఇప్పుడు ఎలా ఉండేదానివో నీకే తెలీదు. అయినా నీతో నాకు మాటలేంటి? ఇంకో విషయం, ముందు అనుకున్నదే నేను ఇంకో ఇల్లు వెతుక్కుంటున్నా. ప్రియా మనం ఎప్పుడు ఇప్పుడు ఏదో కలిసి ఉన్నట్టు, నువ్వేమో కింద పోర్షన్, నేనేమో పై పోర్షన్లో కదా ఉండేది. మళ్ళీ ఇంకో ఇల్లు ఎందుకు? మహి అవును, కానీ నేను నీతో ఇలా ఒకే చోట ఉండలేను. ముందు కూడా ఇలాగే కదా ఉన్నాం. ఇప్పుడు ఎందుకు నీకు అభ్యంతరం? అయినా చూడు, నీతో మాట్లాడడం కూడా ఎక్కువే. ఏం ఆలోచించకుండా వెళ్ళు. బాబు ఒక్కడే ఉన్నాడు. నాకు కూడా చాలా టైర్డ్గా ఉంది. ప్రియా మహి మహి చ ఉమా, అప్పుడు నీ వల్లే, ఇప్పుడు కూడా నీ వల్లే. నువ్వు నా జీవితాన్ని నాశనం చేసావు. మహిని కలిసి ఇవన్నీ చెప్పావు కదా, నువ్వు చూస్తూ ఉండు. నా బాధకి నువ్వు ఖచ్చితంగా అనుభవిస్తావు. రాఖీ అక్క ఏంటి ఇంకా లేవలేదు? అత్తయ్య మీరు లోపలికి పదండి. శ్యామ్ అమ్మ రా. అమ్మ ఎలా ఉన్నావు నువ్వు? ఇప్పుడు గుర్తొచ్చానా నీకు? అదేం లేదు కానీ ఏంటే ఇంటి ముందు అంతా అలానే ఉంది, ముగ్గు కూడా పెట్టలేదు. శ్యామ్ అదా, ఆవిడగారు ఇంకా లేవలేదనుకుంటా. ఆవిడగారా? శ్యామ్ అదే వదిన, ఉండు చూసొస్తా. వదిన వదిన తలుపు వేయలేదు చూడు ఎలా నిద్రపోతుందో, ఎలా లేపాలి? వదిన వదిన. ఉమా హా ఏంటి శ్యామ్? శ్యామ్ ఏంటి ఇంకా లేవలేదు, లేయి. శ్యామ్ ఎందుకో చాలా నీరసంగా ఉంది, నాకు అసలు బాగాలేదు, కాస్త నువ్వు చూసుకుంటావా? శ్యామ్ ఏంటి నేనా? నేనేం చూసుకోను కానీ లేగు ముందు. అన్ని పనులు ఎవడు చేస్తాడు? భలే సాకులు చెప్పుకుంటూ ఉంటారు. మా అమ్మ వచ్చింది, తనతో కూడా మాట్లాడుకోనివ్వవా? ఏంటి ఆంటీ వచ్చిందా? నాకు చెప్పలేదు. శ్యామ్ నీకెందుకు చెప్పాలి? సరే కానీ ముందు ఇల్లంతా శుభ్రం చేయాలి. నేను అమ్మతో నేను కానీ అమ్మతో మాట్లాడుకుంటా. నేను చేస్తాలే, నువ్వు అమ్మతో మాట్లాడు. ఏంటో నాకు ఈరోజు అసలు బాగోలేనట్టు ఉంది, ఒళ్ళు కూడా వేడిగా ఉంది. తగ్గిపోతుందిలే. సిరి తల్లి ఇంకా లేవలేదనుకుంటా. ఉమా ఆంటీ కాఫీ తీసుకోండి. ఏంటి ఉమా ఇంకా సన్నగా అయ్యా, తింటున్నావా లేదా? చూడు అలాగే ఉంటే సిరిని ఎవరు చూసుకుంటారు చెప్పు. ఉమా అలాంటిదేం లేదా ఆంటీ. శామ్ అమ్మ నువ్వు వెళ్ళి ఫ్రెష్ అయ్యిరా. సరే ఉమా ఇప్పుడే వస్తా. ఉమా హా. శామ్ చూడండి మీరు మీ గదిని అమ్మకి ఇవ్వండి. శామ్ నాన్న గది చిన్నగా ఉంటుంది కదా, సిరి అస్సలు ఉండలేదు ఆ గదిలో. శామ్ ఉంటే ఏమవుతుంది, ఉంటుందిలే, కానీ మీ గది అమ్మకి ఇవ్వండి. అయినా నా ఇంట్లో మా అమ్మ ఉండడానికి కూడా గది లేకుండా చేస్తున్నారు. అనవసరమైన వాళ్ళకి మాత్రం అన్నీ ఉంటాయి. మీరు ఆ గది ఖాళీ చేస్తారా లేకపోతే నేనే? వద్దు నేనే వెళ్తాలే. శామ్ హ లేకుంటే ఈవిడ గారి పెత్తనం ఏంటో, మా అమ్మకు గది లేకుండా చేస్తుందా? అమ్మ ఉమా. ఉమా ఆంటీ మీరా, మీరు నిద్రపోతున్నారేమో అనుకున్నా. అంటే నేను నిన్నొకటి అడుగుదామని. ఉమా ఏంటంటే అది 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 ఉమా మీరు శామ్ గురించి అడగాలనుకున్నది. తన గురించి ఏం భయపడకండి, శామ్ కూడా నాకు రాఖీలాగే, తన గురించి ఏం దిగులు పడకండి సరేనా? అంటే ఉమా మీ అంకుల్ అడగమన్నారు, శామ్ రాఖీల పెళ్ళి జరగాలంటే రాఖీ పేరున సగం ఆస్తిని రాయమని చెప్తే నువ్వు దానికి ఒప్పుకొని సగం ఆస్తి రాఖీ పేరున రాసావు కదా. ఉమా అవునా ఆంటీ, ఆ పేపర్స్ కూడా అప్పుడే అంకుల్కి కూడా చూపించాను కదా. అవును కానీ శామ్ చెప్పింది రాఖీ ఏదో బిజినెస్లో పార్ట్నర్గా ఉన్నాడంట. ఉమా అవును ఏమైంది ఆంటీ ఇప్పుడు? అంటే ఆ డబ్బు రాఖీ పేరున రాసిన ఆస్తిలో నుండే కదా మీరు ఇన్వెస్ట్ చేసిందని అంకుల్ అనుమానం, అది అడగమన్నారు నిన్ను, ఎందుకంటే ఈ విషయం ఎవరికి తెలియదు కదా. ఉమా ఓ ఏంటాంటీ దానికే నా ఇంత మొహమాట పడుతున్నారు? ఆంటీ రాఖీ పేరున రాసిన ఆస్తి తనకి శామ్కి మాత్రమే సొంతం. ఇక బిజినెస్ ఇన్వెస్ట్ చేసిన మనీ నాన్న నా పెళ్ళికి దాచిన డబ్బు, ఇంకా మేము అక్కడ నుండి వచ్చాం కదా, అక్కడ అమ్మిన ప్రాపర్టీస్ నుండి వచ్చింది. అంటే ఉమా ఆయన సంగతి నీకు తెలిసిందేగా, నువ్వేమీ అనుకోలేదు కదా? ఉమా పర్వాలేదు ఆంటీ, నేనేమీ అనుకోలేదు. అంకుల్ కూడా నాన్నలాగే కదా, అంకుల్ శామ్ గురించి ఆలోచించారు అంతే కదా, నేనేమీ అనుకోలేదులేండి. ఉమా ఎంత మంచిదానివి నువ్వు, ఏమీ కాని వాళ్ళ కోసం కూడా నువ్వు ఎంత చేసావు, కానీ నీకే ఇలా జరగడం ఏంటి అని నేను చాలా బాధపడుతూ ఉంటాను. అయినా నువ్వు ఇంకో పెళ్ళి చేసుకోవచ్చు కదా, సిరికి కూడా తండ్రి ప్రేమ లేకుండా చేస్తావా? చూడు ఉమా, ఇప్పుడు తను చిన్నపిల్లే, కానీ పెద్దయ్యాక తను తెలివి వచ్చాక నాన్న ఏడి అంటే ఏం సమాధానం చెప్తావు చెప్పు.
అయినా తనకే కాదు నీకు కూడా తోడు కావాలి కదా. అయినా నీకేం వయసు ఉందని, ఇంకా మీ పెళ్ళి అయ్యి అసలు సంవత్సరం అయిందో లేదో, ఇంతలోనే ఇలా జరగడం. ఉమా ఆంటీ అది ఇప్పటికే నా జీవితంలో జరగాల్సినవన్నీ జరిగిపోయాయి. ఇంకా మళ్ళీ కొత్తగా ఏం వద్దు. ఇంకా సిరి అంటే తనకే అర్థమవుతుంది పెద్దయ్యాక, తన తల్లి మాత్రమే తనకు చాలు అని. ఉమా అది శామ్ అమ్మ ఏం చేస్తున్నావు ఇక్కడ? నేను అక్కడుంటే అంటే నేను శామ్ నువ్వు ముందు ఇలా రా, ఎందుకు తనతో మాట్లాడుతున్నావు? ఏంటి శామ్ గౌరవం లేకుండా? ఉమా నీకు వదిన అవుతుంది, వచ్చినప్పటి నుండి చూస్తున్నా, తను ఆవిడ అంటూ మాట్లాడుతున్నావు. ఇంకా ఒక్క పని కూడా చేయకుండా అన్నీ తనతో చేయిస్తున్నావు. ఉమకి పాప ఉంది, తనకు ఆ పాపను చూసుకోవడానికే టైం ఉండదు. కానీ నువ్వేమో అన్ని పనులు చెప్తున్నావు. చూడు, తన జీవితంలో ఇప్పటికే కోలుకోలేని దెబ్బలు తగిలాయి. మనం దాన్ని మర్చిపోయేటట్టు చేసి తనకి జీవితం పట్ల నమ్మకం, మనం ఉన్నామన్న భరోసా ఇవ్వాలి. అంతేగాని ఈ జీవితం ఎందుకు నాకు అనుకునేలా బాధ పెట్టకూడదు. అసలు ఉమే లేకుంటే మీ శామ్ అమ్మ చాలు ఇక, ఎప్పుడు చూడు ఇలాగే చెప్తూ ఉంటావు. నువ్వు ఫోన్లో ఇదే చెప్పి ఇక్కడ ఇదే చెప్పి నా బుర్ర తినకు, సరేనా? ఇక మనం మాట్లాడుకుందామా? నీతో చాలా చెప్పాలి, ఇంకా చాలా చూపించాలి, పద. ఉమా శామ్ శామ్ ఏంటి? ఉమా అంటే నాకు ఒంట్లో అస్సలు బాగాలేదు, జ్వరం కూడా ఎక్కువగా ఉంది, నేను హాస్పిటల్కి వెళ్తున్నా. కానీ తొందరగా రా, వంట చేయాలి. ఉమా సిరి వెళ్దాం పద. ఆఫీస్లో రాఖీ ఏంటి చరణ్ అంతా అయిపోయిందా? అయిపోయింది సార్, నిన్న మొత్తం వర్క్ కంప్లీట్ అయ్యాకే ఇంటికి వెళ్ళాను. రాఖీ సరే కానీ ఆ ప్రియని వేరే ప్రాజెక్ట్లో వేశారా? మీరు చెప్పినట్టే చేశాను సార్. రాఖీ సరే, తనకి ప్రాజెక్ట్ ఫైల్ ఇవ్వు, ఇంకా తనని ఎర్రర్స్ అన్నీ చెక్ చేయమని చెప్పు. ఇంకా చూడు ఈ ఎర్రర్స్ అన్నీ ఈరోజే తను రెక్టిఫై చేయాలి సార్. అది రాఖీ ఏంటి చరణ్? అంటే ఇవి మినిమం 2 days అవుతాయి, కానీ మీరు. రాఖీ అంటే ఏంటి, నేను కావాలనే ఆ ప్రియ మీద పగ తీర్చుకుంటున్నాను అనుకుంటున్నావా ఏంటి? నేను చెయ్యనా ఇవి? వద్దులేండి, నేను తనకే చెప్తా. రాఖీ చెప్పు. ఇవి చూసి ఆవిడికి బుర్ర తిరిగి బొమ్మ కనిపిస్తుంది. ఇంకా ఏముంది, ముందు ముందు ఇంకా ఉంది. ఉమా నాకు భయమేస్తుంది తల్లి. నీకు కాదు, నాకు చాలా వేడిగా ఉంది కదా, అందుకే ఇక్కడికి వచ్చాం, సరేనా? ఉమా నాకు ఐసు చాక్లెట్స్ తెనిస్తావా ఇంకా? అన్నీ తెప్పిస్తాలే కానీ నువ్వు ఇదిగో ఫోన్ తీసుకుని ఇక్కడే కూర్చో, ఎక్కడికి వెళ్ళకు. సరే ఉమా. కార్తిక్ ఉమా చాలా గ్రేట్, తన జీవితంలో అన్నీ జరిగినా కూడా అసలు ఏమీ జరగనట్టు ఉంది. అమ్మో తనలా నేను అస్సలు ఉండలేను. నిన్న టైం చాలా తొందరగా గడిచిపోయింది కదా నాకు. ఏంటో తను నాకు అస్సలు ఫోన్ చేయదు, నాకేమో తనకు ఫోన్ చేసి మాట్లాడాలి అనిపిస్తుంది, కానీ చేస్తే ఏమనుకుంటుందో అన్న చిన్న భయం. హలో లాకీ. ఏంటి సిరి ఇప్పుడు నాకు ఫోన్ చేసావు? లాకీ నాకు భయంగా ఉంది. ఏంటి మా సిరికి భయమా? అవును, దొంగోడు ఉమని ఏడిపిస్తున్నాడు. ఏంటి సిరి ఏమంటున్నావు? అసలు ఎక్కడున్నావు? నేను ఉమా దొంగోడు దగ్గరికి వచ్చాం. దొంగోడు అంటే డాక్టర్ కదా, హాస్పిటల్కి ఎందుకు వచ్చారు? సిరి ఏమైందమ్మా, ఎందుకు వచ్చారు? ఉమకి వేడిగా ఉంది కదా అందుకు. ఏంటి అక్కకు బాగోలేదా? మరి నాకు చెప్పలేదు. ఏంటో అక్క అలా ఒక్కటి ఎలా వస్తుంది హాస్పిటల్కి? సరే సిరి, నేను వస్తానులే అక్కడికి, నువ్వు భయపడకు. ఒకసారి కార్తీక్ గారికి చెప్తా. ఎక్స్క్యూజ్ మీ కార్తీక్ గారు. కార్తీక్ రా రాఖీ. అంటే నేను అర్జెంటుగా వెళ్ళాలి, మీటింగ్ 1 అవర్ లేట్గా స్టార్ట్ చేద్దాం. కార్తీక్ ఏంటి రాఖీ, నీ మొదటి మీటింగ్ కదా, అయినా అంత అర్జెంట్ ఏంటి? అంటే అక్కకు బాగోలేదు, హాస్పిటల్కి వెళ్ళాలి. కార్తీక్ ఏంటి ఉమకి బాగోలేదా? ఏమైంది, ఇప్పుడు బాగానే ఉందా? ఏమో సిరి ఫోన్ చేసింది. కార్తీక్ అవునా, ఏ హాస్పిటల్? మేము ఎప్పుడూ వెళ్ళే హాస్పిటల్లే కార్తీక్ గారు, నేను వెళ్తాలేండి. కార్తీక్ రాఖీ నేను వస్తాను. ఏంటి ఈయన ఇంతలా రియాక్ట్ అవుతున్నాడు? ఉమా సిరి ఇక్కడే కూర్చుందామా కొద్దిసేపు? ఉమా ఉమా నొప్పిగా ఉందా, ఏడుస్తున్నావా? ఉమా లేదు తల్లి, ఇంకా ట్యాబ్లెట్స్ కూడా తెచ్చుకోవాలి. ఏంటి నాకు ఉన్నట్టుండి ఇలా ఉంది. ఈ మధ్య అమ్మ కూడా లేదు కదా, పని ఎక్కువగా ఉంది, అందులోనూ రాత్రిళ్ళు కూడా సరిగా నిద్ర పట్టక పోవడంతో కూడా తలనొప్పి ఎక్కువగా ఉంది. సిరి పద, మనం ట్యాబ్లెట్స్ తెచ్చుకోవాలి. ఏంటో కదా ఆంటీ అలా అన్నారు, పెద్దయ్యాక సిరి నన్ను తప్పుగా అనుకుంటుందా, తనకి తన తండ్రిని దూరం చేశానని? ఉమా నువ్వేంటి ఇక్కడ? ఉమా అంటే కొద్దిగా జ్వరం ఉందని ఇలా వచ్చా సుమతి గారు. అవునా, ఇప్పుడు ఎలా ఉంది? ఉమా బాగుంది, మీరు ఎలా ఉన్నారు? బాగున్నా ఉమా. ఈ పాప? ఉమా నా కూతురు సిరి. ఓ సరే పద, అలా వెళ్ళి కూర్చుని మాట్లాడుకుందాం. ఉమా అంటే అది ఇప్పుడు ఇంట్లో ఎప్పుడూ అలానే అంటావు, పద. ఉమా కార్తీక్ ఏంటి ఉమా ఇక్కడ లేదు, నీకు తెలుసా రాఖీ, ఇదే హాస్పిటలా? అవునండి. కార్తీక్ మరి లేదు, ఎక్కడికి వెళ్ళింది? మనం రాకముందే వెళ్ళిపోయి ఉంటుందా, లేక స్పృహ తప్పి? కార్తీక్ గారు మీరెందుకు అంతలా కంగారు పడుతున్నారు? అక్క సిరితో వచ్చింది కాబట్టి సిరికి ఏదన్నా కొనివ్వడానికి వెళ్ళి ఉంటుందిలేండి. కార్తీక్ ఏంటి అంత ప్రశాంతంగా చెప్తున్నావు, ఒకసారి ఫోన్ చేయి తనకి. అక్క ఏదో కాఫీ షాప్లో ఉందంట. కార్తీక్ ఏంటి జ్వరం పెట్టుకుని కాఫీ షాప్కి వెళ్ళిందా, పద వెళ్దాం. ఏంటి ఏనా? కార్తీక్ ఎక్కడుంది తను? ఉమా ఉమా ఎలా ఉంది ఇప్పుడు నీకు? నీకు అసలు బుద్ధి ఉందా? హాస్పిటల్కి వచ్చేటప్పుడు చెప్పి రావాలి కదా, పైగా చిన్నపిల్లని తీసుకొని వచ్చావు, పోనీ వచ్చావు, ఇంటికి వెళ్ళకుండా మళ్ళీ ఇక్కడేం చేస్తున్నావు? అసలే ఆరోగ్యం బాగోలేకుంటే ఇక్కడికి ఎందుకు వచ్చావు?
ఉమా ఎవరితను ఇంతలా టెన్షన్ పడుతున్నాడు? మీ హస్బెండా? మరెప్పుడు పరిచయం చేయలేదు? ఉమా అంటే అది సుమతి గారు ఈయన. రాఖీ అంటే సుమతి గారు తను కార్తిక్ గారు మా ఫ్యామిలీ ఫ్రెండ్ అండి. ఓ ఇంతలా కంగారు పడితే అలా అడిగా, ఏమీ అనుకోకండి. ఉమా రాఖీ అక్క వెళ్దాం పద. ఉమా వస్తాను సుమతి గారు. ఉమా జాగ్రత్త, మళ్ళీ కలుద్దాం. కార్తిక్ చ ఏంటి నేను ఇలా చేశా, ఉమా ఎక్కడుందో అన్న కంగారులో ముందు వెనక చూసుకోలేదు. ఇప్పుడు తన ముందు ఎలా వెళ్ళాలి? ఉమగారు I'm really sorry అండి, అంటే మీకు జ్వరం అని చెప్పారు, వచ్చి చూస్తే కనపడలేదు, అందుకే ఏమైందో అన్న కంగారులో అలా అన్నా, ఏమనుకోకండి. ఉమా పర్వాలేదండి. సిరి మనం వెళ్దాం పదా. నేను రాఖీతో వస్తా. ఉమా రాఖీకి పని ఉంటుంది. రాఖీ అక్క ఇంటి దగ్గర డ్రాప్ చేస్తాలే. ఉమా అయినా రాఖీ నీకు నేను హాస్పిటల్లో ఉన్నానని ఎవరు చెప్పారు? ఇంకెవరక్క, మన స్వీట్ రాక్షసి ఉందిగా, లాకీ భయంగా ఉంది అని నాకు ఫోన్ చేసింది. ఉమా ఏంటి ఫోన్ చేసిందా? మొన్న నేనే స్పీడ్ డయల్ పెట్టా, అది తనకు చెప్పా, అది గుర్తు పెట్టుకుని మరీ చేసింది. ఉమా అవునా అక్క, సిరి టూ ఇంటెలిజెంట్. ఉమా దానికోసమే నా తపన, సిరి బాగా చదువుకుని ఉంటే అంతే చాలు నాకు. మహి అబ్బా ఏంటో తల అంతా బద్దలవుతుంది నాకు అనుకుంటూ కాఫీ సిప్ చేస్తున్న మహేశ్వర్ దగ్గరకు వస్తాడు చరణ్. ఏంటి బాగా హెడేకా? మహి అవును చరణ్, మన బాస్ ఎందుకో నీ మీద రివెంజ్లా అనిపిస్తుంది నాకు, అప్పటికీ చెప్పా కానీ నో యూస్. మహి పర్వాలేదు చరణ్, బాస్లు అంటే అలాగే ఉంటారు కదా, నువ్వు నాకు ఒక హెల్ప్ చేస్తావా? నేను హౌస్ షిఫ్ట్ అవుదాం అనుకుంటున్నా, నీకు తెలిస్తే. అవునా సరే చెప్తాను. మహి అంటే చరణ్ నువ్వేమీ అనుకోకపోతే మన బాస్ ఉండే ఏరియాలో అయితే బాగుంటుంది. ఎందుకు? పనిష్మెంట్ ఇస్తున్నాడని తన ఏరియాలోకి షిఫ్ట్ అయ్యి నువ్వు రివెంజ్ తీర్చుకుంటావా ఏంటి? మహి అంటే అది అక్కడ పీస్ఫుల్గా ఉంటుందని. జస్ట్ జోక్, కానీ ఆ ఏరియాలో అంటే నాకు తెలిసిన వాళ్ళు ఉన్నారు, అడుగుతాలేండి. మహి thanks Charan. Thanks ఎందుకు, నువ్వే కదా నాకు ఇక్కడ ట్రాన్స్ఫర్ చేయించి నాకు ఫైనాన్షియల్గా చాలా స్ట్రగుల్లో ఉంటే హెల్ప్ చేసావు, దానికి మాత్రం కూడా చేయలేనా? మహి హా మరి మీటింగ్ అన్నారు ఇంకా లేదు. అదా మన బాస్ ఇంకా కార్తిక్ గారు ఎక్కడికో వెళ్ళారు కార్లో, అందుకే లేటుగా మీటింగ్ మొదలవుతుంది. ఎంతైనా వాళ్ళు చెప్పినట్టే కదా మనం వినాల్సింది. మహి హా.